మనకు మరో జన్మ ఉందో లేదో తెలియదు, కానీ ఈ జన్మలో మాత్రం నా పిల్లలు బాగుండాలి, నేను ఏమైపోయినా పర్వాలేదు అన్న ఒక్క మాటే అతనికి శ్వాస. రేయి పగులు అనే తేడా లేకుండా ఆ తండ్రి పనిచేస్తాడు, పిల్లల కడుపు నింపుతాడు. ఉపవాసం ఉన్న రోజులు కూడా తను తినకుండా పిల్లల చేతిలో అన్నం పెడతాడు. తండ్రికి ఆకలి ఎప్పుడూ కనిపించదు. తన బాధను ఎవ్వరికీ చెప్పడు. తన కన్నీళ్లను ఈ గుండెల్లోనే దాచుకుంటాడు. ఒక్క చేత్తో కుటుంబ బాధ్యత భారాన్ని మోస్తూ, తన భుజాల మీద మోస్తూ పిల్లలను ముందుకు నడిపిస్తాడు. అతడు వెనుక నడుస్తాడు. ఎందుకంటే నా పిల్లలు ముందుకు వెళ్ళాలని. అలాంటి ఈ దేవుడిని కాలం గుర్తిస్తుందా? మన కంటికి కనిపించని ఆ దేవుడు కోసం మనం నిరంతరం ఆరాటపడతాం. కానీ మన కళ్ళ ఎదుట నిలబడి ఉన్న దేవుడిని మర్చిపోతున్నాం. మనకు చిన్నప్పుడు అన్నాన్ని కొసిరి కొసిరి తినిపించిన ఆ చేతికి కనీసం ఒక ముద్ద అన్నమైనా వాళ్ళ చేతిలో పెడుతున్నామా? లేక స్వార్థంతో రెక్కలు కట్టుకొని ఎగిరిపోతున్నామా? తండ్రి సంపాదించిన ఆస్తి తన కోసం కాదు, తన పిల్లల భవిష్యత్తు కోసం అని ఆరాటపడే ఆ తండ్రిని ఒంటరిగా బిక్కు బిక్కుమంటూ కాలాన్ని అంధకారంలోనే గడుపుతున్నాడు. అతను ఎప్పుడూ శపించడు, ఎప్పుడూ ద్వేషించడు. నేను ఏమైపోయినా పర్వాలేదు, నా పిల్లలు బాగుండాలి అన్న ఒక ప్రార్థన తప్ప. అదే అతనికి శ్వాస, ఊపిరి. తాను కట్టుకున్న గూడు చింద్రమైపోతుంటే ఆ తండ్రి పడే ఆవేదన, ప్రతిరోజు గుండె ఎన్ని ముక్కలవుతుందో ఆ పైనున్న భగవంతునికే తెలుసు. ఆస్తులు, భవనాలు, ఐశ్వర్యం ఇవేమి కోరని మంచి మనసున్న మహారాజు అతడే తండ్రి. నాకు ఏమి వద్దురా, నువ్వు బాగుంటే చాలు అని దీవిస్తూనే ఉంటాడు. ఈ మాట విన్నాక కూడా నువ్వు నాన్నని మర్చిపోతే నువ్వు మనిషివే కాదు. అందుకే ప్రతి తండ్రి పిల్లల జీవితం కోసం తన జీవితాన్నే త్యాగం చేసే గొప్ప దేవుడు. అందుకోసమే ఇప్పటికైనా కళ్ళు తెరిచి కళ్ళి తన కన్న తల్లిదండ్రులను బాగా చూసుకుంటారని వేడుకుంటున్నాను.